భ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేత్యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. WMB picture ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు ప్రతి ఒక్కరికి మైండ్లో ఉన్నటువంటి ఒకే ఒక్క థాట్ ఏంటి అంటే దెబ్బకి సెటిల్ అయిపోవాలి. ఏం చేస్తే నేను సెటిల్ అయిపోతాను. సెటిల్మెంట్ రకరకాల స్టేజ్లో ఉంటుంది. అయితే దేనికది సెటిల్మెంట్? ఒక పిల్లవాడు కాలేజ్ టైం అయిపోయింది అంటే కాలేజ్ ముగించేసుకున్నాడు, అతని విద్యాభ్యాసం అక్కడ కంప్లీట్ అయిపోయింది. అప్పుడున్న స్టేజ్కి, అప్పుడు ఉన్న అతనున్న సర్కిల్కి అక్కడ ఒక జాబ్ వస్తే, ఒక మంచి జాబ్ వస్తే సెటిల్ అయిపోయాను అనుకుంటాడు. కానీ అది కొంతసేపే ఉంటుంది. దాని తర్వాత అతను తిరుగుతున్నటువంటి సర్కిల్స్ని బట్టి అక్కడి నుంచి ఇంకొక సెటిల్మెంట్ కోరుకుంటాడు. అలా ఏంటంటే ఒక్కొక్క స్టేజ్ నుంచి అతను అనుకున్న స్టేజ్కి సెటిల్ అవ్వడం అంటే ఎలా? ఎందుకంటే ప్రతి మనిషికి డిజైర్స్ ఉంటాయి, డిజైర్స్ ఉండాలి కూడా. అయితే జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి లగ్నానికి, ప్రతి రాశికి, ప్రతి నక్షత్రానికి స్పెసిఫిక్గా ఈ ఫలానా సాధన చేయడం ద్వారా, ఫలానా దానం చేయడం ద్వారా, లేదా ఫలానా మంత్రజపం చేయడం ద్వారా మీ జాతచక్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఎనర్జీ, ఇక్కడ మనం చేసేది ఏంటంటే, మనం ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మనిషి నార్మల్గా ఉన్నాడు. కానీ నార్మల్గా ఉన్న వ్యక్తి మంచి బాడీ బిల్డర్ అవ్వాలంటే రోజు ఒక సాధన చేస్తాడు. ఉదయాన్నే లేచి వర్కౌట్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, జిమ్కి వెళ్ళడము చేస్తూ ఉంటాడు. అంటే ఎలా అయితే వర్కౌట్ చేసి బాడీని స్ట్రాంగ్ చేసుకుంటాడో, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా అతని కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి థింక్ చేస్తూ, ట్రై చేస్తూ అతని జాతచక్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఎనర్జీస్ని, ఏ ఏ గ్రహాల యొక్క ఎనర్జీని పెంచుకుంటే, ఏ ఏ గ్రహ సంబంధించినటువంటి దోషాన్ని తగ్గించుకుంటే దెబ్బకు సెటిల్ అవుతాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి నుంచి, ఒక్కొక్క లగ్నం నుంచి చెప్పుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఈ వీడియో ఎండింగ్లో కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ చెప్తాను. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, కొన్ని పాటించవలసి ఉంటాయి. అవన్నీ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో వీడియో ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదలు పెడదాం.
ఇక వృశ్చిక రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి ఆ వృశ్చిక లగ్నం వారికి సెటిల్మెంట్ అవ్వడానికి ఏ నామస్మరణ చేసుకోవాలి, అలాగే ఏ దానాలు ఇవ్వాలి, ఏ వైపు ట్రై చేసుకోవాలి. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మనకి అనురాధ నక్షత్రము మరియు జ్యేష్ఠ, విశాఖ నాలుగో పాదం కూడా ఉంటుంది. అంటే విశాఖ నాలుగో పాదము, అనురాధ, జ్యేష్ఠ ఉంటాయి. అయితే ఈ యొక్క నక్షత్రాల వారికి కానీ ఈ రాశి ఆర్లి ఈ లగ్నం వారు కానీ చేసుకోవాల్సినటువంటి నామస్మరణ ఏమిటి అంటే, ఏ నామస్మరణ చేసుకుంటే మీకు మనకు తెలియకుండానే పాస్ట్ లైఫ్లో సెటిల్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని అనుకూలతలు మనకు జరుగుతున్నా వాటిని మనం పట్టించుకోకపోవడమో, లేకపోతే కొంత ఏదో తెలియని ఒక నెగ్లిజెన్సీ వల్ల కొన్ని కర్మలు తప్పిదమైనటువంటి కొన్ని కర్మలు చేయడం ద్వారానో ఆ యొక్క పాపకర్మ ఈ యొక్క జన్మలో మనకు అడ్డుపడుతూ ఉంటుంది సెటిల్ అవ్వడానికి. అయితే ఒక క్యాలిక్యులేటివ్గా ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది. ఫలానా గ్రహ ఆరాధన, ఫలానా నామస్మరణ మీకు కొన్ని రూట్స్ని క్లియర్ చేస్తుంది అనేటువంటిది ఉంటుంది. ఆ రకంగా వృశ్చికం వారికి ముఖ్యంగా ఓం కుమారస్వామియే నమః అనేటువంటి మంత్రము, అదేవిధంగా ఓం దక్షిణామూర్తియే నమః అనేటువంటి మంత్రము, ఈ రెండు నామాలు కనుక రెగ్యులర్గా దక్షిణామూర్తియే నమః, ఓం కుమారస్వామియే నమః. సర్వసాధారణంగానే వృశ్చికం వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుందండి, సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందంటారు, సెల్ఫ్ కాంపిటీషన్. అయితే వృశ్చికంలో పుట్టిన వారికి ఎక్కువగా కుండలిని యోగం తొందరగా యాక్టివేషన్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే వీళ్ళు గనక కూర్చొని మనసుతో గనక చేస్తూ ఉన్నట్లయితే తొందరగా అది యాక్టివేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, అంటే శ్వాస ద్వారా గనక చేస్తున్నట్లయితే. మరొకటి ఏంటంటే ఈ నక్షత్రాలు మనం చెప్పుకున్నాం, విశాఖ నాలుగో పాదము, అనురాధ జ్యేష్ఠ అని. విశాఖ నాలుగో పాదం వారు ఒక్కసారి దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకమో స్తోత్రమో అనుకోని ప్రారంభించండి. అనురాధ నక్షత్రం వారు వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం వారు విష్ణుమూర్తిని తలుచుకొని ఈ యొక్క నామస్మరణ కనుక ప్రారంభించినట్లయితే బాగుంటుంది. అయితే వీటన్నిటికంటే ముందుగా గణపతిని తలుచుకొని చేయాలనేటువంటిది అందరికీ తెలుసు. ఇది ముఖ్యంగా మీ యొక్క ప్రొఫెషన్ని, ముఖ్యంగా మీ కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది, అందులో స్పెసిఫిక్గా మీ జాబ్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఎదగలేకపోతున్నాము, ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి వారికి ఈ నామం ఖచ్చితంగా పనిచేస్తుంది వృశ్చికం వారికి. అలాగే నామం మాత్రమే కాకుండా దానము కూడా ఇవ్వాలి. వీరు సెటిల్ అవ్వాలంటే ఏ గ్రహ సంబంధించిన దానం ఇచ్చినట్లయితే మీకు సెటిల్మెంట్ అనేటువంటిది వస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఇక్కడ బొబ్బర్లు అంటారు. ఆ యొక్క బొబ్బర్లను దానంగా ఇవ్వాలి. బొబ్బర్లు, పెసలు ఈ రెండింటినీ కనుక దానంగా ఇచ్చినట్లయితే ముఖ్యంగా మీకు ఏమవుతుందంటే సెటిల్మెంట్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నటువంటి మీకు ఆ ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది. వీటితో పాటు వీలైతే కనుక బెల్లం ముక్క కానీ దానంగా ఇవ్వండి. లేనట్లయితే తెల్ల నువ్వులు, బ్లూ కలర్ క్లాత్ అయినా ఇవ్వచ్చు. అంటే ఒక కేజీ బావు బొబ్బర్లు తీసుకొని దానికి తెలుపు రంగు వస్త్రం ఏదైనా బ్లౌజ్ పీస్ కావచ్చు, టవల్ కావచ్చు, ఒక పంచె కావచ్చు. అదేవిధంగా బొబ్బర్లు వైట్ కలర్ క్లాత్, పెసలు గ్రీన్ కలర్ క్లాత్, తెల్ల నువ్వులు బ్లూ కలర్ క్లాత్ దానంగా ఇస్తూ ఉండండి. అది ఎలా ఇవ్వాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్నటువంటి పురోహితుడికి చక్కగా మీ యొక్క పేరు, గోత్రము చెప్పి మీరు ఏ పర్పస్ మీద ఇస్తున్నారు, పలానా సెటిల్మెంట్ కోసం ఇస్తున్నానండి, నా లైఫ్ ఇంకా సెటిల్ అవ్వలేదు అని దక్షిణ సహితంగా ఇవ్వాలి. అయితే ఆ పురోహితుడు నిత్యము గాయత్రి చేసేటువంటి పురోహితుడికి మాత్రం ఇవ్వమని చెప్పి శాస్త్రం చెప్తుంది. గాయత్రి చేయనటువంటి పురోహితులు తీసుకోకూడదు, తీసుకోరు కూడా సర్వసాధారణంగా. తీసుకున్నవారు ఖచ్చితంగా గాయత్రి చేయాలి. ఎందుకంటే గాయత్రి చేయనటువంటి వారికి దానం ఇచ్చినట్లయితే అది ఫలితం ఉండదు అంటారు. మీరు కామన్గా ఇప్పుడు అన్నం లేని వాళ్ళకి ఇస్తున్నారు, ఆ దానం వేరు. కానీ ఈ రకంగా దోషం పోవడానికి ఇచ్చేటువంటి దానం ఫలితం రాదు. కాబట్టి ఆ రకంగా ఇవ్వండి. మరియు మరొకటి ఏంటంటే చాలామంది తెలియక ఏదైనా టెంపుల్కి వెళ్ళి దానం ఇచ్చేటప్పుడు అమౌంట్ పెట్టేసేయండి, పలానా గ్రహాల దగ్గర పెట్టేసేయండి అంటూ ఉంటారు. అలాగా పెట్టకండి దయచేసి. అలా ఇస్తే ఎవరికి ఇచ్చినట్టు మీరు, దానికి సంకల్పం లేదు, ఒక దక్షిణ ఇవ్వడం లేదు, తీసుకునే విధానం లేనప్పుడు అది మీకు ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఆ రకంగా మీరు సంకల్పం చదువుకొని సంకల్పం అతనితో చెప్పిపిచ్చి మీరు దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి. ఎందుకంటే దక్షిణ సహితంగా మరోసారి ఎందుకు చెప్తున్నానంటే దానం ఇచ్చే మీకు ఆ దోషం తగ్గుతుంది, దానం తీసుకునే అతనికి ఆ దోషం అనేటువంటిది అతను క్యారీ చేస్తుంటాడు. అతను తీసుకున్నప్పుడు మరి దాన్ని నశింపజేయాలి అంటే అది ఎవరి ద్వారా, ఏం చేయడం ద్వారా నశిస్తుంది ఆ యొక్క కర్మ అంటే ఆ పాపకర్మ అనేటువంటిది గాయత్రి జపం చేయడం ద్వారా నశిస్తుంది. కాబట్టి ఆ తీసుకున్నటువంటి పురోహితుడికి ఆ గాయత్రి చేయడానికి మరి ఎంతో కొంత మీరు అన్ని గంటల సేపు కూర్చొని చేస్తున్నప్పుడు ఎంతో కొంత మీరు ఫీజుని చెల్లించాలి. కాబట్టి ఆ దక్షిణ ఖచ్చితంగా ఇవ్వాలి. మీ దగ్గర అంతగా లేదు, అసలే లేవండి నా దగ్గర, ఎంతో కొంత వాళ్ళు మీరు అడగొచ్చు, మీరు కోరవచ్చు, అయ్యా మా పరిస్థితి బాగాలేదని. లేదండి మేము ఉన్న ప్రదేశంలో అసలు పురోహితులు లేరు, టెంపుల్స్ లేవు, దక్షిణ తీసుకునేవారే లేరు, నేనే గల్ఫ్ దేశంలోనో ఏ యుఎస్ కంట్రీలోనో ఎక్కడో గల్ఫ్ దేశాల్లో ఉన్నానండి, నా పరిస్థితి ఏమిటి అన్నప్పుడు మీరు ప్రధానంగా బుధగ్రహ, శుక్రగ్రహ, శనిగ్రహ సంబంధించినటువంటి స్తోత్రములు కానీ, లేదా ఓం బుధాయ నమః, ఓం శుక్రాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి నామస్మరణ చేయడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క మంత్రం కూడా ఏంటంటే చాలామంది డౌట్ వస్తూ ఉంటుంది, ఎంతసేపు చేయాలి అనేటువంటిది. గంట సేపు చేయండి, ఉదయము సాయంత్రం అరగంట అరగంట చేయండి, ఒకటేసారి కూర్చోలేమనుకుంటే. మరి కొంతమంది మాకు అసలు టైమే ఉండదండి, అటు ఇటు తిరుగుతుంటాం అంటూ ఉంటారు. అలాంటి సమయంలో మీ ప్రయాణంలో కాళ్ళకు చెప్పులు లేకుండా చేసి ఒక పక్క మీరు ప్రయాణం చేస్తూ కూడా మంత్రం చేసుకోవచ్చు. అంతేగాని ఖాళీ లేదు కదా అని మానేయడం కంటే కూడా ప్రయాణాల్లో ఉండగా కాళ్ళకి చెప్పులు లేకుండా మీరు కనుక మంత్ర సాధన చేస్తున్నట్లయితే 100% మీ పాపములు దగ్ధమై మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరుతుంది, మీ కెరియర్ సెట్ అవ్వడం జరుగుతుంది. నేను మీకు మొదట్లో ఒక మాట నన్ను వీడియో ఎండింగ్లో ఎగ్జామ్షన్స్ ఇవన్నీ చెప్తానని. పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పినటువంటివి ఏవైతే సాధనలు ఉన్నాయో ఇవి మీరు కంటిన్యూస్గా చేయాలి. ఇది point number 1. First rule, rule number 1 ఇది. ఎందుకు ఈ రూల్ అంటే గుర్తుపెట్టుకోండి, ఈ విశ్వంలో ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే మీరు గనక కంటిన్యూ ఏదైనా చేస్తే అది అయి తీరుతుంది. కంటిన్యూ చేయకపోతే అది ఫలితం ఇవ్వదు. ఎందుకంటే అదొక చైన్, ఎనర్జీ ఆఫ్ చైన్ అంటారు. అంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక జిమ్కి వెళ్తామండి, జిమ్లో డబ్బులు కడతాం. చాలామంది చేసే ఇదేంటంటే జిమ్లో డబ్బులు కడతారు, ఆవేశంగా ఫస్ట్ 10 రోజులు ఆవేశంగా వెళ్ళిపోతారు. దాని తర్వాత నెక్స్ట్ మంత్ 5 రోజులు వెళ్ళడం కూడా చాలా ఎక్కువ. మూడో నెల అసలు మానేస్తారు, 6 మంత్స్ మనీ పే చేస్తారు. కానీ ఎవరైతే రోజు జిమ్కి వెళ్తాడో ఆ వ్యక్తికి మాత్రమే అనుకున్నట్టుగా అతని శరీరంలో దృఢత్వం అనేటిది ఏర్పడుతుంది. కానీ ఎవరైతే కంటిన్యూ చేయరో జిమ్కి డబ్బులు కట్టడం వల్ల వాడి యొక్క శరీరం దృఢంగా అవ్వదు, రెగ్యులర్గా వెళ్ళడం వల్ల దృఢం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, రెగ్యులర్గా చేయాలి మనం ఏదైనా కానీ, ఒక పాట పాడే సాధన కావచ్చు, జిమ్కి వెళ్ళడం కావచ్చు, ఎనీథింగ్. అలాగే ఈ సాధనలో రూల్ నెంబర్ 1 రెగ్యులర్గా చేయండి. రూల్ నెంబర్ 2, మీరు నెగటివ్ అంటే ఏంటంటే మన లైఫ్లో ప్రతి వ్యక్తికి కూడా పాజిటివ్స్ జరుగుతూ ఉంటాయి. అంటే అనుకూలమైన స్థితి జరిగిందేమో పాజిటివ్ అనుకుంటాం, మనకు అనుకూలంగా జరగనప్పుడు నెగిటివ్గా భావిస్తూ ఉంటాం. అనుకూలంగా జరగనటువంటి విషయాల్ని అక్కడికక్కడే మర్చిపోయే ప్రయత్నం చేయండి. దాని గురించి మీరు కనుక 1% థింక్ చేసినా కూడా మీకు దానివల్ల ఎటువంటి లాభము ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అయ్యో ఆ రోజు అలా అయిపోయింది, వాడు బాస్ అలా అన్నాడు, లేకపోతే ఇంట్లో ఇలా అన్నారు, భార్య ఇలా అన్నది, భర్త ఇలా అన్నాడు, మా ఫ్రెండ్ ఇలా అన్నాడు, లేకపోతే నా కొలిక్ ఇలా అన్నాడు, నేను ఇంత కష్టపడ్డా సరే వాడు నా చేతికి ఇచ్చింది ఇదే, ఇంత కష్టపడ్డది నాకు మొత్తం వాడు సున్నాను రాశాడు నాకు, అవన్నీ మర్చిపోండి. ఎందుకంటే వాళ్ళ గురించి మీరు థింక్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. ఎందుకు రాదని చెప్తున్నానంటే అది కూడా జపంగా మారిపోతుంది, అది కూడా ఒక జపంలా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏది జపిస్తూ ఉంటారో మనసులో మనసులో ఏది జపిస్తూ ఉంటారో అది మీకు అయి తీరుతుంది. కాబట్టి అది మర్చిపోండి. Only success. నేను చిన్నప్పుడు క్లాస్లో ఎవరూ చేయలేని విషయాన్ని నేను చేయగలిగాను. ఏదో ఒకటి ఉంటుంది, మీలో ఒక టాలెంట్ ఉంటుంది, ఎవరూ చేయలేని విషయం మీరు చేయగలుగుతుంటారు. అలా ఎవరూ చేయలేని విషయం మీరు ఏం చేస్తున్నారు, ఆ టాలెంట్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీలో పాజిటివ్స్ ఉంటాయి, ప్రతి వ్యక్తిలో పాజిటివ్స్ ఉంటాయి, దాన్ని మాత్రం తిప్పుకుంటూ ఉండే. ఇది రూల్ నెంబర్ 2. ఇక రూల్ నెంబర్ 3 ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎంతసేపు మనం భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటాం, మంత్ర సాధనలు చేస్తూ ఉంటాం. ఫైన్, మంచిదే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మంత్ర సాధన చేయడమో, పూజ చేయడమో, లేకపోతే అమ్మవారి గురించి అర్చించడము, నామస్మరణ చేయడము తప్పు లేదు. 100% దాని ద్వారా అమ్మవారి అనుగ్రహం ద్వారా మనకి ఆ యొక్క శక్తి వస్తుంది. మనం ఏదైనా సరే సాధించడానికి అమ్మవారి యొక్క పాదాలను ఆశ్రయించడం ద్వారాయే మనం దాన్ని సాధించగలుగుతున్నాం. కాకపోతే ఇక్కడ కేవలం పూజ మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, విచారణ చేయండి. అమ్మంటే ఏమిటి ఆలోచించండి. అమ్మంటే ఏంటి, అమ్మంటే ఏమిటి, అమ్మంటే ఏమిటి, ఈ అమ్మవారు అంటే ఏమిటి, అసలు ఈ విశ్వం మొత్తం కనబడుతున్నటువంటిది అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. అసలు ఎలా లీల ఎలా ఉంది, అసలు ప్రతి వ్యక్తిలోనూ ప్రతి వస్తువులో దాగున్న శక్తి అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. ఇలా థింక్ చేయడం మొదలు పెట్టండి. పూజ చేయడం కాదు, పూజ చేయమంటున్నాను నేను, చేయొద్దు అట్లా, కానీ పూజ కంటే ఎక్కువగా థింక్ చేయండి, అమ్మవారి గురించి ఆలోచించండి. అదే అమ్మవారు నీ వర్క్ రూపంలో ఉంది, నీ ప్రయత్నం రూపంలో ఉంది, నీ ఆలోచన రూపంలో ఉంది, ప్రతి దాంట్లోనే ఉంది. నిద్రారూపేణ సంస్థిత అంటూ ఉంటారు, అంటే నిద్ర రూపంలో కూడా ఉంది అమ్మవారు. అమ్మవారు లేనటువంటిది లేదు అనేటువంటిది మనకి లలితా సహస్రనామాలు కానివ్వండి, దేవీ భాగవతం కానివ్వండి, అనేకమైనటువంటి పురాణాల్లోని ఇతిహాసాల్లోని చెప్పడం జరిగింది. అయితే ఇది రూల్ నెంబర్ 3. అంటే మీరు ఆలోచించండి అలా. ఈ మూడు గనక మీరు పాటించగలిగితే, ఇంకా చాలా ఉన్నాయి, బట్ నేను మీకు మేజర్గా 3 చెప్తున్నాను. పాటించగలిగితే ఇందులో మీరు పాటించేటప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కలిపురుషుడి యొక్క ప్రభావం వల్ల మిమ్మల్ని ఏదో డిస్టర్బ్ చేయడానికి పక్కకు ఫ్రెండ్ రూపంలోనో, ఎవడు బస్సులో జర్నీ చేస్తున్నా, ట్రైన్లో జర్నీ చేస్తున్నా, ఎవరో మీతో ఏదో చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం లేని వాడికి అమ్మవారి గురించి అర్థం కాదు. అమ్మ అనుగ్రహం ఉన్న వ్యక్తికి అది మాత్రం అంటే అమ్మవారి గురించి అర్థం అవుతుంది. లేనివాడు, అమ్మవారి అనుగ్రహం లేనివాడు మనల్ని డైవర్ట్ చేయడానికి చూస్తూ ఉంటాడు. ఇవన్నీ కాదు, ఈ విశ్వం మొత్తం నిండున్నటువంటిది అమ్మవారి శక్తి, చైతన్యము. నేను దానిలో నేను ఎంజాయ్ చేస్తూ పనిచేస్తూ ఉంటాను అంతే. దేవుడు లేడని, లేకపోతే ఈ ఎనర్జీ లేదని, అది లేదని, అది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది, అంత ఆలోచించేటువంటి జ్ఞానం మనకు భగవంతుడు ఇచ్చాడు, కానీ దానికి సాధన చేయాలి. ఎవడో ముక్కు మొహం తెలియనివాడు ఎవడో చేదో అంటూ ఉంటాడు. మనం అనవసరంగా దాని నుంచి డైవర్ట్ అయి భగవంతుడి యొక్క శక్తిని, భగవత్ సంబంధించిన దాన్ని మనం మిస్ అవుతుంటాం ఎక్కడో. అలాంటి పొరపాట్లు మాత్రం పొరపాటును కూడా చేయకండి. అమ్మవారిని ఆశ్రయిద్దాం. జ్యోతిష్శాస్త్రంలో చెప్పినటువంటి సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఏం చేస్తే మనం చక్కగా దెబ్బకి సెటిల్ అయిపోతామో మనం సాధన చేసి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. శ్రీమాత్రే నమః.